Hello friends, welcome back to tasty food recipe channel. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలండి. వరమహాలక్ష్మి వ్రతానికి ముందుగా పంచామృతం చేసుకోవాలి. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. పంచామృతము అమృతంలాగా ఉంటుంది. మొట్టమొదటి ప్రసాదము పంచామృతం. పంచామృతము అంటే పంచ్ అంటే ఐదు, ఐదు రకాలు అని. ఒకటి పాలు, రెండు పెరుగు, మూడు నెయ్యి, నాలుగు తేనె, తర్వాత ఫ్రూట్స్ ఐదు సరిపోతుంది. పంచామృతం అంటే ఐదు రకాలు అని. ఇప్పుడు మొదట పంచామృతానికి ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. పెరుగు నాలుగు లేక ఐదు స్పూన్లు పెరుగు తీసుకోవాలి. ఒక ఒక స్పూను నెయ్యి, రెండు స్పూన్ల తేనె, తరువాత నాలుగు లేక ఐదు స్పూన్ల చక్కెర. అరటిపండ్లు ఎక్కువ చూపిస్తున్నాను నేను, రెండు ప రెండు అరటిపండ్లు మాత్రమే తీసుకుంటున్నాను పంచామృతానికి. తర్వాత ఒక యాపిల్, ఒక పొమోగ్రనేట్ తీసుకుంటున్నాను. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు, జామకాయ, ద్రాక్ష, ఇంకా మీకు నచ్చిన ఫ్రూట్స్ పంచామృతంలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. అది మీ ఆప్షనల్. తరువాత డ్రై ఫ్రూట్స్ నేను ఎండు ద్రాక్ష, బాదాం, క్యాష్యూ నట్ తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే పంచామృతంలో వేసుకోండి. అరటిపండు రెండు తీసుకున్నాను కదండి. ఒక అరటిపండుని ఇలా పెద్ద స్లైస్గా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇంకొక అరటిపండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత యాపిల్ మీద వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది కదా, అదంతా రిమూవ్ చేసి యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దానిమ్మ పండు గింజలను ఒలిచి పెట్టుకున్నాను. పంచామృతం చేయడానికి శుభ్రంగా కడుక్కున్నటువంటి ఒక పాత్ర తీసుకొని అందులోకి ముందుగా కట్ చేసుకున్నాం కదా యాపిల్ ముక్కలు, తర్వాత బనానా స్లైసెస్ వేసుకోవాలి. చిన్న చిన్నగా బనానా ముక్కలు కట్ చేసినాను కూడా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత దానిమ్మ పండు గింజలు వేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పంచామృతానికి బాగుంటుంది. చక్కెర ఇప్పుడు వేస్తున్నాను, నాలుగు లేక ఐదు స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెము ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, అది మీ ఆప్షనల్. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత రెండు స్పూన్లు తేనె వేసుకోవాలి. పంచామృతము చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక కప్పు తినాలనుకుంటే రెండు మూడు కప్పులు తినేస్తాము. రెండు ద్రాక్ష అన్నీ, బాదాము, క్యాష్యూనట్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది కూడా మీ ఆప్షనల్. తర్వాత పెరుగు నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఫ్రెష్ పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది పంచామృతానికి.
తర్వాత పాలు, కాచిన పాలు వేసుకోకూడదు, పచ్చి పాలే వేసుకోవాలి పంచామృతానికి. ఇది గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా పచ్చి పాలే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. పంచామృతము హెల్త్కి కూడా చాలా మంచిది, అన్ని ఫ్రూట్స్ వేసుకుంటాం కదా. ఎంతో టేస్ట్ అయినటువంటి పంచామృతం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు తిందామా, చేస్తుంటేనే తిందామా అనిపించే విధంగా ఉంటుంది పంచామృతము. అమృతం లాంటి పంచామృతము రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వరమహాలక్ష్మి పూజకనే కాదు, మన ఇంట్లో మనం చేసుకునే ప్రతి పూజకి, వ్రతానికి, అన్ని పండగలకి పంచామృతము మొదట చేసేది ప్రసాదమే పంచామృతము. మరి మీకు వీడియో నచ్చిందా, పంచామృతము నచ్చిందా? మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వరమహాలక్ష్మి పూజకి పంచామృతము చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.